రైతన్నలారా చూడండి, ఇక్కడికి వచ్చిన వేలాది కాంగ్రెస్ కార్యకర్తలు, జనాలు. ఏ ఒక్క రైతన్న కూడా ఇంకా ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆడబిడ్డలారా, మీకు కాంగ్రెస్ పార్టీగా మేము ఉంటాం. రాహుల్ గాంధీ గారి నాయకత్వాన మేమందరం మీకు అండగా ఉంటామని హామీస్తా ఉన్నాం. కాంగ్రెస్ అంటేనే ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం, కాంగ్రెస్ అంటేనే జవాబుదారీతనం, కాంగ్రెస్ అంటేనే విశ్వసనీయత, కాంగ్రెస్ అంటేనే త్యాగం, కాంగ్రెస్ అంటేనే ప్రజా సంక్షేమం. రైతన్నలారా చూడండి, ఇక్కడికి వచ్చిన వేలాది కాంగ్రెస్ కార్యకర్తలు, జనాలు. ఏ ఒక్క రైతన్న కూడా ఇంకా ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆడబిడ్డలారా, మీకు కాంగ్రెస్ పార్టీగా మేము ఉంటాం. రాహుల్ గాంధీ గారి నాయకత్వాన మేమందరం మీకు అండగా ఉంటామని హామీస్తా ఉన్నాం. కాంగ్రెస్ అంటేనే ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం, కాంగ్రెస్ అంటేనే జవాబుదారీతనం, కాంగ్రెస్ అంటేనే విశ్వసనీయత, కాంగ్రెస్ అంటేనే త్యాగం, కాంగ్రెస్ అంటేనే ప్రజా సంక్షేమం.